చాలామంది అంటూ ఉంటారు, అన్నా నేను విడిచిపెట్టలేకపోతున్నానన్నా, అన్నా నేను వదలలేకపోతున్నాను. దేవుని కొరకు నువ్వు విడిచిపెట్టు, దేవుడు నిన్ను దీవించకపోతే అప్పుడు అడుగు. అప్పటి వరకు నయోమిని ఏమని పిలిచారు? ఆమంటున్నటువంటి మాట, అయ్యా నేను అన్ని కోల్పోయాను, నేను సమస్తాన్ని నేను కోల్పోయాను, నన్ను నయోమి అని మీరు పిలవద్దు, నన్ను మారా అని పిలవండి. నేను ఒక చేదు అనుభవంలో మిగిలినటువంటి వ్యక్తిని నేను. ఇప్పటికీ మనకు కూడా మన జీవితంలో అనేక చేదు అనుభవాలు ఉండొచ్చు, చేదు అనుభవాలు ఉండొచ్చు. నీ చేదు అనుభవాలలో దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. హల్లెలూయా. కానీ నీ చేదు అనుభవాలు మధురంగా మారాలి అని అంటే నీ పాత జీవితాన్ని నువ్వు విడిచిపెట్టాలి, నీ పాత బ్రతుకుల్ని విడిచిపెట్టాలి, నీ చెడ్డ స్నేహితులను నువ్వు విడిచిపెట్టాలి. పాప సంబంధమైనవి ఏమి నీలో ఉన్నవో ఎప్పుడైతే నీవు విడిచిపెడతావో ఖచ్చితంగా నిజంగా నీవు ఒక మధురంగా మలచబడతావు. నీవు ఖచ్చితంగా మధురంగా మలచబడతావు. దాని కొరకే ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చావు. ఏదో దుఃఖకరంగా ఉండడానికి, దుఃఖకరమైనటువంటి జీవితాన్ని ముందు కూడా నడిపించడానికి నువ్వు ఇక్కడికి రానవసరం లేదు. దేవుడు అందుకొరకు నిన్ను ఏర్పాటు చేయలేదు, అందుకొరకు దేవుడు నిన్ను పిలవలేదు. ఇప్పటి వరకు అన్ని చేదైన అనుభవాలే, అన్ని కోల్పోయిన అనుభవాలే. అయితే ఒక్క నిమిషం ఆలోచించి, ఇంకా నేను ఏం విడిచిపెట్టాలి? నయోమి ఏం విడిచిపెట్టింది? నయోమి దేన్ని విడిచిపెట్టింది? మోయాబు దేశాన్ని విడిచిపెట్టింది సుమి. పాప సంబంధమైనటువంటి ప్రదేశాన్ని విడిచిపెట్టింది. పాప సంబంధమైనటువంటి రిలేషన్స్ అన్నిటిని విడిచిపెట్టేసింది. స్నేహితులను విడిచిపెట్టేసింది. మనకి ఇప్పటి వరకు అన్ని తెలుసు. ఆ విషయాన్ని మనం వచ్చినప్పుడు రూతు గురించే మనం మాట్లాడతాం. కానీ నయోమి కొన్ని విడిచిపెట్టింది, నయోమి కొన్ని విడిచిపెట్టింది. అలానే ఈరోజు నీవు కూడా ఏమి విడిచిపెట్టాలో అవి గనుక విడిచిపెట్టగలిగితే, ఏమి విడిచిపెట్టాలో అవి కనుక విడిచిపెట్టగలిగితే, ఏమి ముందు నీ జీవితంలో ఎదుర్కోవాలో అవన్నీ నువ్వు ఎదుర్కొంటావు. ఆమేన్. మన అంతరంగాన్ని పరీక్షించుకోవాలి, మన అంతరంగాన్ని పరీక్షించుకోవాలి. దేవా, నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఏమున్నది? దుఃఖకరమైనటువంటి జీవితాన్ని ఇంకనూ నేను జీవించడానికి గల కారణం ఏంటి? ఇప్పటికే నేను దీవించబడినటువంటి వాడిలో ఉండవలసినటువంటి వాడనే, ఎందుకు నాలో ఇంకా ఏమి నేను విడిచిపెట్టాలి? నయోమి మోయాబు దేశాన్ని విడిచిపెట్టినట్లుగా. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి వారు చాలామంది చెప్పుండొచ్చు, చాలామంది అమ్మ ఇంతకాలం నీవు ఉన్నావు కదా, ఇంకేం వెళ్తావులే, నీకు తెలిసినటువంటి వారు చాలామంది ఉన్నారు కదా, ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారులే. కానీ నయోమి అవన్నీ పట్టించుకోలే. నా జనులను దేవుడు దర్శించాడు, నా జనులను దేవుడు దీవించాడు, నేను నా ప్రయాణం అక్కడికే.
నేను అక్కడికే వెళ్తాను. దేవుడు నిన్ను దీవించడానికి ఈరోజు దేవుని సన్నిధికి తీసుకుని వచ్చాడు. దేవుడు నిన్ను దర్శించాడు కనుకనే ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు. తమ్ముడు, చెల్లి, సుమి, ఏమి విడిచిపెట్టాలో ఒకసారి ఆలోచన చేయగలవా? ఏమి విడిచిపెడతావో దానిని బట్టి బహుగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నయోమి మోయాబును విడిచిపెట్టింది. మోయాబు అనగా పాపం, మోయాబు అనగా దుష్టత్వం, మోయాబు అనగా చెడ్డ సంబంధం. విడిచిపెట్టగలుగుతావా దేవుని కొరకు? పరీక్షించు, నీలో ఏమున్నదో అది. నిన్ను దుఃఖకరమైనటువంటి ఒక పుత్రుడిగా, పుత్రురాలుగా దేవుడు ఉంచాలని దేవునికి ఇష్టము లేదు. దేవుడు నిన్ను మధురమైనటువంటి జీవితాన్ని, నేను మొదటి సర్వీస్లో కూడా చెప్పాను, పరిమళ వాసనగా చేయు నిమిత్తమే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. పరిమళ వాసనగా. ఈ రూమ్లో మనం ఒకవేళ అలాంటిది ఏదైనా ఫ్రాగ్రెన్స్ ఏదైనా మనం స్ప్రే చేసామనుకోండి, అంతా కూడా వచ్చేస్తుంది. అది దాన్ని దాయలేం, దాన్ని కప్పిపుచ్చలేం. దేవుడు నిన్ను దీవించినప్పుడు ఎవరు కూడా నిన్ను కప్పిపుచ్చలేరు. హల్లెలూయా. ఎవరు కూడా నిన్ను కంట్రోల్ చేయలేరు. నీలో ఉన్నటువంటి ఆత్మను, నీ మీద ఉన్నటువంటి అభిషేకమును, దేవుడు నీ పట్ల కలిగినటువంటి ప్రణాళికను ఎవరు ఆపలేరు. దేవుడు నిన్ను దీవించుట ప్రారంభిస్తే ఎవరు నిన్ను ఆపలేరు. ఎందుకనంటే నీవు మోయాబును విడిచి, నీవు మోయాబును విడిచి దేవుని సన్నిధి అయినటువంటి కానానుకు నీ జీవితం ప్రయాణం ప్రారంభమైంది కనుక పరీక్షించుకోవాలి. ఏమి నేను విడిచిపెట్టాలి? చెడు మాటలా, లేకపోతే చెడు ప్రవర్తన, చెడు సంబంధమైనవి ఏమి నాలో ఉన్నవి? దేవా నీకు ఆయాసకరమైనది ఏది నాలో ఉన్నది అని గనుక నీవు పరీక్షించుకుని గనక విడిచిపెట్టగలిగితే, ఇజ్రాయేలీయులను దర్శించినటువంటి దేవుడు నిన్నును దర్శించి ఒక దీవెనకరంగా దేవుడు నిన్ను చేయునుగాక. ఆమేన్.